హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మా ఆయన అయితే ఫస్ట్ టైం అనమాట, ఎవరు కలిపిందేమో వీడియో తీసుకో వీడియో తీసుకొని ఫోన్ ఇచ్చిండు. సరేలేని ఇంకా తీస్తా ఉండా. మేమైతే వేరే చోటుకి వెళ్ళామన్నమాట, కొంచెం పని ఉండి బయటికి, నేను మా అప్ప. ఇంకా వచ్చిన తర్వాత మరుసటి రోజు మా ఊరు గంగమ్మ గుడికి వెళ్ళాము, ఆదివారం రోజు అనమాట. ఇంకా మొక్కుబడి కొంచెం ఉండాదని చెప్పి 2 కోళ్ళు అయితే తీసుకొని పోయి అక్కడ చేస్తాం కదా మన గ్రామ దేవతలకు అట్లా చేయాలి కాబట్టి చేసుకొని, అంటే ఈ గుళ్ళో ఒకటి వేరే గుళ్ళో ఒకటి, నేను లడ్డమ్మ మా ఆయన ఇద్దరం వెళ్ళాం. మా రూప వీణ అయితే ఇంటి దగ్గరే ఉండారు. వీణ ఒకటి స్కూల్కి వెళ్ళిందిలేండి, సండే కూడా స్కూల్ ఉండింది. ఆమెకు ఒకదానికి 10th class కాబట్టి కొంచెం క్లాస్ అనమాట, అంతే ఇంకేం లేదు. ఇంకా గుడి మొత్తం అయితే చాలా పెద్దగానే ఉంటుంది. మేము కొంచెం పొద్దున్నే వెళ్ళాము, ఎందుకంటే మళ్ళీ రద్దీ ఎక్కువ అయిపోతుంది అనేసి. ఇంకొక గంగమ్మ కాడికి కూడా వెళ్ళాలి కాబట్టి కొంచెం పొద్దున్నే వెళ్ళేసి ఇంకా అక్కడ కార్యక్రమం అంతా చూసుకునేసి ఇంకా బయలుదేరి మా లడ్డూను అక్కడ కోసుకున్న కోడిని మా అత్త వాళ్ళకి ఇచ్చేసి మేము ఇంకో గంగమ్మ కాడికి వెళ్ళేసి వచ్చి ఇంకా ఆకలి అవుతూ ఉంది. ఈరోజు నాటుకోడి కూర. ఇవి 2 కోళ్ళు కోసినాము, 2000 పెట్టి. ఇద్దరు గంగమ్మల కాడవి బాణం పట్టుకుని వచ్చినాం. ఇవైతే పూరీలు, ఇదైతే రాత్రి అన్నం, అవి కూడా రాత్రి పకోడాలు. ఇదైతే బాణమన్నం అంటాం కదా, బెల్లం అన్నం. రూపా ఉట్టి పులుసే తింటుంది, నేను ఉట్టి ముక్కలే తింటానా, ఎందుకంటే వచ్చానే ఆకలి మీద ఉన్నాం. 12 అయింది ఇంటికి వచ్చేసరికి. ఇప్పుడు ఇంకా కూర అయ్యేతలకు 1 గంట 2 అవుతుంది ఇప్పుడు టైం. ఆకలి తీరిపోయింది. నీ వైపే చూస్తాను.
చెప్పు.
ఏమని చెప్పాలా? లడ్డు ఉట్టి పూరి తింటుంది, కూర తినకుండా. ఇంకేం చెప్పాలా? లడ్డు అత్తి తెచ్చండి చెప్పాలా? తిందిరా ముక్కలు, చికెన్ నాటుకోడిమే. ఎన్ని రోజులు కాదు, ఎన్ని సంవత్సరాలు అయిందంటే 5 సంవత్సరాలు అయింది, <laughs> 4 సంవత్సరాలు అయింది తిని. ఈ అంకాలన్నీ తింటా అంటే మీద నీళ్ళు జల్లాక మీద. కారం ఎక్కువ ఇష్టం, నాటుకోడి కొంచెం కారం ఉండాలని చెప్పి తినబుద్దిగా. మా వీణక్క లేదు, వీణక్క ఉన్నే తిందు. నేను రూపక్క లడ్డక్క తింటాను. మా ఆయన్ను పైకి తోలేసిన, ఆయన మాతో కలిసి తినలేడు, మీకు తెలుసు కదా. ఆయన సపరేట్గా టానికి తాగుతా తింటాడంట, అందుకని మా కాడ లేకుండా తోలేసిన. పో సమయం నీ దరిద్రం మాకెందుకు అనేసి. Okay bye.
ఎందుకు? మేము తిన్నాము. ఇంకా మా పక్కింటి ఆయన, పక్కింటి ఆయన కాదు, ఊర్లో ఆయన వచ్చింటే ఆయనకైతే పెట్టినా, తిన్నాడు. ఇంకా మేమైతే ఆ మరుసటి రోజు కాక మరుసటి రోజు వేరే పని మీద బయటికి వెళ్తున్నాము. అంటే మంగళవారం రోజు ముగ్గురం ఫ్యామిలీ ఫ్యామిలీ అనమాట. మళ్ళీ కార్ రెంట్కి తీసుకొనేసి గుడికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే గండికి వెళ్తున్నాము, తర్వాత వేరే గుడికి, తర్వాత వేరే గుడికి. ఒక 3 గుళ్ళు అయితే చూసుకున్నాము. ఇంకా మా అప్ప వచ్చినప్పటి నుంచి బయటికి అస్సలు తీసుకుపోలేదు పిల్లల్ని. ఎప్పుడు వచ్చినా కానీ ఒక 3-4 రోజులు కారు రెంట్కి తెచ్చి పెట్టుకొనేసి, ఇంకా మా ఆయన డ్రైవింగ్ వచ్చింది కాబట్టి అట్లా గుళ్ళు, మేము ఎక్కువ తిరిగేది గుళ్ళేలేండి. ఎందుకంటే ఎప్పుడు పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళను, వెళ్తే తప్పోతారని అదొక భయం నాకు. ఇంకా అక్కడ పూజ చేయించుకొని అమ్మాని వచ్చినాము. మా పాప చేత అట్లా 5 మంది ముత్తైదులకి పసుపు కుంకుమ ఇచ్చి మనింది. మా పాప ఏమంటుందంటే, ఫస్ట్ నువ్వు కూడా ముత్తైదువే కదా, నువ్వు తీసుకో, తర్వాత వేరే వాళ్ళకి ఇస్తాను అనింది. తనే లేదే అని చెప్పి తన కోరికను ఎందుకు వద్దనాలని చెప్పి నేనే తీసుకున్నా ఫస్ట్ వాయినము. ఇంకా తర్వాత వేరే వాళ్ళకు పిలిపించి బయట వాళ్ళకి ఇప్పించాను అనమాట. ఇంకా బట్టలు అయితే ఈ మధ్య గుళ్ళకు అక్కడికి ఇక్కడ పోతే కనుక బట్టలు ఎక్కువ పడిపోతాయి. ఆదివారం ఆదివారం ఉతికేదాన్ని, ఇప్పుడైతే ఆదివారానికి 2 మాటలు ఉతకాల్సి వస్తుంది. ఇంకా అవన్నీ మళ్ళీ ఈ చలికాలం కొంచెం ఆరవు, చలి ఎండ కాస్తుంది, ఆరినట్లు అనిపిస్తుంది, ఎండ కాసినట్లు అనిపిస్తుంది, ఆరవు, ఎండ కాసినట్లు ఉండదు. ఈ పక్క నాటినాం కదా అరటి మొలకలు, వాటికైతే అరటి పువ్వు అయితే బలంగా వచ్చింది. ఎందుకంటే కొత్త మట్టి దోలినారు మా మరదళ్ళు, ఆ మట్టి సతవుకేమో బలంగా అయితే గొలకొచ్చింది. ఆ పక్క అయితే గొలక పెరికేసినాము, ఆల్రెడీ మాగిపోయినాయి, సత్యనారాయణ వ్రతానికి వాడేసినాము, తినేసినాము, అయిపోయినాయి. దాంట్లో పని అయితే కలాస్ అయిపోయింది. మునక్కాయలు ఫ్రిడ్జ్లో పెట్టినా మర్చిపోయినా, చాలా రోజులైంది అవి పెరికి 20 రోజుల దాకా అవుతుంది. ఒక 2 సార్లు ఏమో చేసినాను, ఇంకా అవి మళ్ళీ చూద్దాంలే అనేసి పక్కన పెట్టేసేసరికి ఈరోజు గుర్తుకొచ్చినాయి. లడ్డమ్మకైతే ఈ గౌన్ కుట్టినాను. మా ఫ్రెండ్ భారతి అని కడపలో ఉంటుంది, తను ఒక చీరతోటి గౌన్ కుట్టించుకుందంట, కొంచెం క్లాత్ మిగిలిందంట, అది ఎటు కాకుండా మిగిలింది. నువ్వు టైలర్ పని చేస్తావు కదా, అడ్జస్ట్ చేసుకుని కుట్టుకో అని చెప్పి నాకు ఇచ్చింది. మా లడ్డక్కకైతే నేను కుట్టినా, చాలా బాగా వచ్చింది గౌన్ అయితే. నిన్న వేసుకునింది, ఇంకా ఈరోజు వేసుకుంటా నేను ఇంటికి వచ్చి, అట్లే పెట్టు ఉతకద్దు అని చెప్పింది. సర్లే కొద్దిసేపు వేసుకున్నావు కదా ఉతకను పో అని చెప్పిన. పొద్దున సాసువాకు చూడండి ఉడకబెట్టి ప్లేట్లో సల్లారి తీసి బోకులు కడుగుతాను క్యారీలు కావాలని చెప్పి. మా వీణ పిండుకోకుండా పొడి వేసేసింది దాంట్లో అయితే. ఇంకా తిట్టిన తిట్లకు పారిపోయింది ఇంట్లో లేకుండా. ఆకు ఎట్లా కొట్లలే అని చెప్పి తింటున్నాము. ఇదైతే ఉసిరికాయ ఊరగాయ పెట్టినా, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంక చలికాలం కదా, మా ఆయన వచ్చినాడంటే ఇప్పుడు తిని కూర మధ్యాహ్నం తిని, మధ్యాహ్నం తిని కూర సాయంత్రం తినమంటే అసలు తిండు. ఆయనకు పూట పూటకు ఒక కూర కావాలంటాడు. ఆయనతో పెద్ద తలకాయ నొప్పి మాకైతే. మేమేదో ఉండి కాడికి తిని అడ్జస్ట్ అయ్యే రకం, ఆయన ఏమో పూట పూటకు ఒక కూర తినే రకం అయిపోతుంది. ఆడ గొడవ వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఆయప్ప ఇంట్లో ఉంటే నాకు ఇంక వేరే పనే ఉండదు. చేసుకోవడం, కడుక్కోవడం, ఉతుక్కోవడం, దేవుకోవడం, ఇండ్లు ఇదే పని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా బయట పని కానీ, ఇంట్లో బట్టలు కుట్టే పని కానీ, వేరే పనే కుదరదు, టైమే అడ్జస్ట్ కాదు. పొద్దున్న లేచినప్పటి నుంచి చేస్తానే ఉండ ఆయనే కాల. నిన్న సెల్ ఫోన్ ఒకటి ఉంటే పాతది అది ఇచ్చి ఎర్రగడ్డల బుట్ట ఒకటి తీసుకున్నా. మా వీణక్క గుడ్డలు అయితే వీణక్క ఎక్కువ కుడతా, నాకు గుట్టవనింది. నా చీర అది చించేసి గౌను కుట్టేసిన. ఇంకా పిల్లలకి ఏం చేయాలా, నా చేతిలో పని ఉంది, ఇంట్లో ఇంకా ఉండే చీరలన్నీ ఏం చేస్తావులే అని చెప్పి అట్లా అయితే దాన్ని చించేసి అది పైట పాడోలాగా వచ్చింది. నాకు కూడా సరిగా నచ్చలేదులేండి నిజం చెప్పాలంటే. ఇంక ఎందుకులే అని చెప్పి పైన బాడీ పార్ట్కి మ్యాచింగ్ క్లాత్ తీసుకొచ్చి మీటరు కింద బాడీ పార్ట్కి తీసి పైన కింద పార్ట్కి ఇది పైన బాడీ పార్ట్కి అది పెట్టి అట్లా కొంచెం మోడల్ పెట్టి కుట్టినా. కుట్టిన చదివే లడ్డుకు ఒకటి కుట్టినా, రూపాకు ఒకటి కుట్టినా, వీణాకైతే కుట్టలేదు, ఎందుకంటే ఉండేటివన్నీ వేసుకుంటే చాలు అనేసి. బాగానే ఉన్నది. రాత్రి వేసుకొని ఇద్దరు అక్క చెల్లెలు తిరిగిరి అనమాట, గోలు గోలు కప్ప అని. వాళ్ళకి అట్లా ఇంట్రెస్ట్, ఏదైనా గౌన్లు కుడితే అట్లా తిరుక్కుంటా అంటారు. టైం అయితే ఇంత అయింది. ఇప్పటికి బట్టలు ఉతికేది అయిపోయింది. ఇంకా మునక్కాయలు పోయింది వేసి తర్వాత పెట్టి మా యప్ప పైన సెల్లు చూసుకుంటూ ఉంటాడు. పిలిస్తే వచ్చి తినేసి ఇంకా బయటికి ఏదైనా పని ఉంటే పోతాడు, లేదంటే పడుకొని నిద్రపోతాడు. నేను గుడ్లన్నా కుట్టుకున్నాంలే అనేసి ఉన్నాను. గెండిలో అయితే ఫోటోలు కొంచెం ఫోజ్ ఇచ్చినాడు. అబ్బా ఎన్ని రోజులకు స్వామి నీ దర్శనం అనుకుంటే నేను. ఏమో ఇప్పటికి జ్ఞానోదయం అయిందే ఏం పడో, వీడియోలు చేసుకో, ఫోటోలు తీసుకో, ఏమైనా చేసుకో, నీ బతుకు నువ్వు బతుక్కో అనని ఇప్పుడు పర్మిషన్ ఇచ్చినాడు. ఎందుకంటే ముందంతా చేసుకునేటప్పుడు తిట్టి తిట్టి యాప్లన్నీ డిలీట్ చేసిన. నిజం చెప్పాలంటే ఫేస్బుక్ డిలీట్ చేసిన, ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేసిన, మోజు డిలీట్ చేసిన, జోష్ డిలీట్ చేసిన, చాలా రీచ్ ఉండే అన్నీ. యూట్యూబ్ ఒకటే నాకు సక్సెస్ లేదు కానీ మిగతా యాప్లన్నీ బాగా రీచ్ ఉండే. ఇప్పుడు పర్మిషన్ ఇచ్చిండు. అవన్నీ ఒకవేళ డౌన్లోడ్ చేసుకునే దాంట్లో ఈమెయిల్ ఐడి ఉంటుంది కదా, అది గుర్తులేదు నాకు, మళ్ళీ కొత్త ఐడి అడుగుతుంది. అట్లా చేస్తాడు మా యప్ప. బతికేటప్పుడు బతకనేడు, ఇంక చెడిపోయినాక ఇంక బతుకుపో అంటాడు. అట్లా ఉంటుంది మా పరిస్థితి అయితే. మా రూపక్క ఎలా రెడీ అయిందో చూడండి. లడ్డక్క అయితే సాయంత్రం దాకా గండిలోనే ఉండాలా అని ఏడుస్తుంది. మళ్ళీ రిటర్న్ పోతుంది, రమ్మంటే రాలే. ఉండు మా మళ్ళీ పోదాంలే అంటే, ఇంకొక రోజు పోదాంలే అంటే వినలేదు. లేదు ఒక రోజు అంతా పొద్దున్నే తొడుకొని రాడండి, సాయంత్రం వరకు ఈడే ఉన్నామంటుంది. గండిలో పుణ్యక్షేత్రం అంటాం కదా, ఎంత దరిద్రంగా చేసి పెట్టినారంటే చూడండి, చెత్త కుప్ప చేసి పెట్టినారు గండి మొత్తం. దీపపు కుందులు కన్నించి మొత్తం బట్టలు ఇడిచేసినట్టు కూడా ఆడే పడేసినారు. అదైతే గండి ఏరులాగా లేదు, చాలా చండాలంగా చేసి పెట్టినారు. మనుషులు తర్వాత ఇంకెవరు ఉండరేమో నాకు తెలిసి. విడిచేస్తే మాత్రం పక్కన వేసేసి ఏదన్నా చేయొచ్చు కదా. బట్టలు విడిచేసి ఆడే వేసేసినారు. వచ్చే జనాలందరూ ఆడ అసలు ఇంట్రెస్టే లేదు, మునగాలనే ఇంట్రెస్ట్ కూడా లేదు. కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేసినాం మేమైతే. నీట్గా ఉంటే మునగాలనిపిస్తుంది, అంత రోతగా చేసి పెట్టినారు. అది కాక పొద్దున్నే వేరే గుడికి వెళ్ళాలి కాబట్టి వచ్చేసినాము. మేమైతే గండికి వెళ్ళాం, మళ్ళీ వీరభద్ర స్వామి టెంపుల్, వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఆ తర్వాత కడపకు పోయి ఆడ నుంచి బిల్టప్ కాడికి వెళ్ళి ఆ గుడి చూసుకొని వచ్చినాము. ఈడైతే మా ఆయన ఘనకార్యం చూపిస్తా చూడండి. పని ఉందని చెప్పి వచ్చినాడు బయటికి, పొలం దగ్గరికి వచ్చినాడు. పొలం కాడ పని చేపిస్తానని చెప్పినాడు. వాళ్ళకైతే పొద్దున్న నుంచి 1 గంట వరకే పని. టైం అయితే 3 అవుతుంది, 3:30 అవుతుంది, ఇంకా ఇంటికి రాలేదు. కూలోళ్ళకి అని చెప్పి పొద్దున్నే ఒకసారి అన్నము, మధ్యాహ్నం ఒకసారి అన్నం, 2 సార్లు అన్నం చేయించుకొని పోయినాడు. ఫోన్ చేసి ఇంకా రాలేదనమాట. నేను పోయేసరికి మందు, చపాతీలు, కుష్కాలు, బిర్యానీలు, ప్లేట్లు, గ్లాసులు అన్నీ తాండవం ఆడుతున్నాయి. ఇంకా వీడియో తీస్తానని తెలిసినదనుకో ఆ ఫోన్లు పగలగొట్టేచ్చాడు. దగ్గర దగ్గర ఇప్పటికి ఒక 20 ఫోన్లు పగలగొట్టింటాడు. ఇంకా నా ఫోన్ పగలగొడితే ఇప్పుడు తెచ్చుకునే స్థితిలో కూడా లేదులే స్వామిని మీకు చూపించి అట్లా కట్ చేసినాను అనమాట. ఆడ మాట్లాడుతుంటే నాకు సౌండ్ వినిపించింది. ఈ అప్ప ఒకటే తాగితే ఒక 200లతో పోతుంది. ముగ్గురిని నలుగురిని వేసుకొని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా తాగుతుంటే ఎంత డబ్బులు అయితే సరిపోతుంది చెప్పండి. ఇంటి దగ్గర నుంచి అదే పనిగా అన్నం చేయించుకోమన్నాడు. అది పెట్టి ఏదో వాళ్ళకి ఒక 100 రూపాయలు 150 రూపాయలు డబ్బులు ఇచ్చేసి ఎక్స్ట్రా ఇంటికి రావచ్చు కదా. లేదా డబ్బులంతా ఆగడం చేస్తాడు. ఇంట్లో కూరగాయలకి ఇమ్మన్నా ఈడనమాట. నా బాధ అయితే అదే. చూడండి, ముగ్గురిని వేసుకొని అయ్యప్ప కూర్చొని వాళ్ళ మధ్యలో ఎంత బాగా ఎంజాయ్ చేస్తాడు. నాకు మాత్రం డబ్బులు లేదు డబ్బులు లేదని నా పానం తీర్చాడు ఇంటికి వచ్చి. ఇదే మా గొడవలన్నీ. చూడండి ఎన్ని ఐటెంలు తెచ్చిపెట్టినాడో.